ఇటువంటి సమస్యలు ఎందుకు వస్తాయి అంటే అత్తమ్మను అమ్మగా చూడలేకపోయావు గనక ఇటువంటి సమస్యలు వస్తాయి. అవునా? అవునా? అవును అనే ముందు, అవును అనే ముందు ఇదే పురుషునికి కూడా అనగా అల్లుడు గారికి కూడా వర్తిస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందండి? అల్లుడు అత్తగారింటికి వెళ్ళాడు. అత్తమ్మ ఏదో అనింది, ఒక మాట రెండు మాటలు అనింది. మా అమ్మే కదా అనుకోవాలి, మా అమ్మేగా అనింది. అమ్మ అంటే ఏమైద్ది? అమ్మ మంచి కోరి అంటది, మేలు కోరి అంటది, భయంతో అంటది, ప్రేమతో అంటది. అమ్మ అంటే కూడా పడవా? కనుక ఈ తత్వం అనేది ఇద్దరిలోనూ ఉండాలి, ఇద్దరిలోనూ. అర్థమైందండి? అత్తగారు అన్నా మామగారు అన్నా ఇదే తత్వం ఇద్దరిలోనూ ఉండాలి. మామగారిని నాన్నలాగా, అత్తమ్మను అమ్మలాగా ఎంతమంది చూడగలుగుతున్నారు చెప్పండి? ఎంతమంది చూడగలుగుతున్నారు? అలా చూడలేనప్పుడు మాత్రమే సమస్యలు లేవనెత్తబడతాయి. కోడలు అలా చూడాలి, మామగారిని తండ్రిలాగా, అత్తమ్మను తల్లిలాగా చూడాలి. అలాగే అల్లుడు కూడా భార్య యొక్క తల్లిని తల్లి అత్తమ్మగా చూడక తల్లిగా చూడాలి. ఆమె యొక్క తండ్రిని మామగా చూడక తండ్రిలాగా చూడాలి. అలా ఎంతమంది చూడగలుగుతున్నారు? ప్రియులారా, ఒక విషయం చెప్పునా? పెళ్ళైన నాటి నుండి నేటి వరకు మా అత్తమామలను అత్తమామలుగా చూడలేదు నేను, తల్లిదండ్రులుగానే చూశాను, తల్లిదండ్రులుగానే. మా అత్తమ్మ నన్ను చాలా అనింది, నా తల్లి అనుకున్నాను కనుక ప్రాబ్లం లేదు. ఆ ఇంటి నుండి నాకు ప్రాబ్లమే లేదు. మా మామగారు నన్ను చాలా సంవత్సరాలు ద్వేషించాడు, మా నాన్న అనుకున్నాను కనుక ఏ ప్రాబ్లం లేదు. అర్థమైందండి? నేను అలా అనుకునేసరికి వాళ్ళకి ఎలా అయిపోయింది తెలుసా? కొడుకులాగా అయిపోయా. ఇప్పుడు స్వతంత్రంగా నన్ను ఏమన్నా అనాలంటే అనేస్తారు, కానీ నేను ఒక్క మాట కూడా తిరిగి మాట్లాడను. తిరిగి మాట్లాడండి. ఎందుకు మాట్లాడను? తల్లిదండ్రులకు విధేయులై ఉండమని బైబిల్ చెప్పింది. నన్ను కన్నా వారే నా తల్లిదండ్రులా? వాళ్ళు నా తల్లిదండ్రులు కాదా? వాళ్ళు కూడా నా తల్లిదండ్రులే అన్నటువంటి సమానత్వం, ఆ తత్వం నాలో ఉండబట్టి వాళ్ళకి నేను కొడుకుగా మారిపోయా, వాళ్ళు నాకు తల్లిదండ్రులుగా మారిపోయారు. నాలో ఉన్నటువంటి తత్వం నాకు మాత్రమే వర్తించేది కాదు, నా భార్యకు వర్తించేది, అనగా కోడళ్లకు వర్తించేది, అల్లుళ్లకు వర్తించేదని గుర్తు పెట్టుకోవాలి. అర్థమైందా ప్రియులారా? అది అలా గనక ఉండగలిగితే చాలా సంతోషాన్ని ఇస్తుంది అది కుటుంబానికి. కుటుంబానికి ఆ విషయం చాలా ఆనందాన్ని ఇస్తుంది. కానీ అలా ఉండేవాళ్ళు ఎవరు ఈ రోజుల్లో? అత్తగారు కానీ మామగారు కానీ ఏదైనా ఒక చిన్న మాట అంటే చాలు, దాన్ని స్క్రీన్కి ఎక్కిచ్చేస్తారు, దాన్ని బజారుకి ఎక్కిచ్చేస్తారు. వాళ్ళ పరువు పోతుంది అనుకుంటున్నారు. కాదు కాదు, నీ పరువు పోతుంది. వాళ్ళు అనుభవం కలిగిన వాళ్ళు, అన్ని దెబ్బలు తిని తిని రాటు తేలి ఉన్నారు, వాళ్ళకేం కాదు. అలా నువ్వు చేయటం వల్ల సమాజంలో నీ క్యారెక్టర్ ఏంటో బయటపడుతుంది, నువ్వెవరో తెలిసిపోతుంది సమాజానికి. పైకి నీ తరపున ఉన్నట్టుగా నటిస్తారు అంతే మనుషులు. నువ్వు చేస్తుంది రైటు అంటారు, కానీ మనసులో వేరొక రకంగా అంటారు. ఇక నిన్నెవరు ఆదర్శంగా తీసుకోరు. అర్థమైందండి? నిన్నెవరు మాదిరిగా తీసుకోరు. తీసుకోకపోగా నీ గురించి తమకున్న తమ వారికి కొన్ని జాగ్రత్తలు చెప్పేటువంటి అవకాశాన్ని నువ్వు కల్పించిన దానివి అవుతావు, నువ్వు కల్పించిన వాడివి అవుతావు. గుర్తుపెట్టుకోవాలి. అర్థమైందండి? అది మంచి విషయాలు అన్నమాట. కనుక ఎప్పుడు మన కుటుంబంలో సంతోషం ఉండాలంటే, ఆనందం ఉండాలంటే ఈ సమానత్వం అనేది ఖచ్చితంగా ఉండి తీరాలి. ఇది ఉంటే చాలా బాగుంటుంది. ఇది లేకపోతే ఓ పని చేయండి, ఇప్పటి నుంచి అలవాటు చేసుకోండి. అలవాటు. సమానంగా చూసే మనసు లేదా అలవాటు చేసుకో.